Hi students, welcome back to my channel. మరి Telangana EAMCET twenty twenty five స్టూడెంట్స్కి అయితే గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మరి త్వరలో మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే ఈ రోజు అయితే రిలీజ్ కావటం అయితే జరిగింది. త్వరలోనే మరి ఎప్పటి నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ ఎప్పటి నుంచి తీసుకున్నారు, ఇది పెద్ద బ్రేకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. Telangana EAPCET, Telangana engineering, agriculture, pharmacy combination conducted by J N T U Hyderabad on behalf of Telangana. The T G EAPCET twenty twenty five site will be available available ఇక్కడ నుంచి మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దాన్ని ఒకసారి డేట్ అయితే చూద్దాం. ఎప్పటి నుంచి అయితే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ఎప్పటి నుంచి అప్లికేషన్ Submit చేయాలో. మన ఛానల్ లైక్ చేయండి. ఆంధ్ర స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఎవరైతే ముందు చూస్తారో. ఇది బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఇప్పుడే వచ్చింది, జస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే అయింది ఇప్పుడే రావటం అయితే. ఇది బ్రేకింగ్ న్యూస్గా మనకి జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ వాళ్ళు అయితే ఇప్పుడే రిలీజ్ చేశారు. జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ హైదరాబాద్, కూకట్పల్లి హైదరాబాద్ వాళ్ళు dean on behalf of J Jawaharlal Nehru Technological University Hyderabad and Telangana Council for Higher Education, I I would like to express our whole hearted thanks fulfil print electronic media. మీడియాకి అయితే రేపు వస్తుంది. ఈ రోజు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. మీడియాలో రేపు వస్తుంది. The first set committee meeting of T G EAPCET twenty twenty five held on మూడు. మరి ఈ రోజు అయితే February third third at meeting hall Vice Chancellor chamber J N T U Hyderabad meeting జరిగింది. ఇప్పుడే ఇప్పుడే జరిగింది. దీనికి professor Balakrishna Reddy professor Balakrishna Reddy Vice Chancellor J N T U chairman set convener professor Purushottam వీళ్ళైతే అటెండ్ అయ్యారు. మరి దీనికి కో కన్వీనర్గా మరి Vijay Kumar Reddy co convener T G EAPCET twenty twenty ఫైవ్గా మరి వ్యవహరిస్తారు. మరి కన్వీనర్ అయితే dean Kumar dean Kumar convener twenty twenty five. The first meeting of T G EAPCET twenty twenty five committee మూడో తారీఖు Monday. Date of notification in newspaper ఇరవయో తారీఖుని న్యూస్ పేపర్లో రావటం అయితే జరుగుతుంది. మరి commencement of submission of online application ఇరవై ఐదు ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఐదు ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. February last date for submission of online application without fee నాలుగో తారీఖు నాలుగు April April twenty twenty five. Examination dates agriculture pharmacy మరి ఇంతకుముందు సం తెలిపినట్టు మరి April twenty eighth twenty eighth thirty eighth April అయితే అగ్రికల్చర్ ఫార్మసీకి మరి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇంజనీరింగ్కి రెండు నుంచి రెండో తారీఖు నుంచి మే రెండు నుంచి మే ఐదో తారీఖు వరకు మండే టు ఫ్రైడే అయితే ఇవి మరి డిఫరెంట్ షిఫ్ట్ రెండు మూడు నాలుగు ఐదు అంటే నాలుగు ఎనిమిది షిఫ్టుల్లో అయితే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయటం అయితే జరుగుతుంది.
మరి అదేవిధంగా చూసినట్టే this is inform to the syllabus of T G EAPCET hundred percent the first year, second year intermediate syllabus. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఇయర్ కానీ second year intermediate syllabus. Print and electronic media one of the section sectors maintain the dignity and decorum who are the responsible for healthy atmosphere of society. In this section connection we request all media friends to give wide publicity on the schedule of T G EAPCET twenty twenty-five. Further, it is uh, requested that your moral support to the candidates, their parents may boost their energy levels to conduct the examination. పేరు convener T G Dean Kumar, Dean Kumar. All the best students. మరి ప్రతి ఒక్కరు కూడా మరి ప్రిపేర్ అవ్వండి ఎంసెట్. మరి ఇంకోసారి డేట్స్ అయితే చూద్దాం. మరి ఎగ్జామినేషన్ అయితే మరి రెండు నుంచి ఐదు, మనకి ఇదంతా తెలుసు, ఈ ఎగ్జామ్ తెలుసు. మరి అప్లికేషన్స్ అయితే ఇరవై ఐదో తారీఖు మే నుంచి స్టార్ట్ చేస్తారు. Last date for submission of online application without late fee నాలుగో తారీఖు. మరి సర్టిఫికెట్స్ ఏమేమి కావాలనేది మన వీడియోలో చేద్దాం. మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్ర స్టూడెంట్స్ కానీ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.